నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. ముందుగా హిందూ బంధువులందరికీ నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు. హిందూ సంస్కృతికి ప్రతిబింబంగా వెలుగొందే పండుగలు, వాటిలో ఆనంద ఉత్సాహాలతో జాతి కుల వర్గ విభేదాలను విస్మరించి సమైక్యంగా జరుపుకునే పండుగ దీపావళి. దివ్య దీప్తుల దీపావళి జగతిని జాగృతం చేసే చైతన్య దీప్తుల శోభావళి. నరకాసురుడనే రాక్షసుడిని సంహరించిన మరుసటి రోజు అతడి పీడ వదిలిన ఆనంద క్షణాలలో ప్రజలు దీపావళిని చేసుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి ఆది వరాహ స్వామిగా అవతరించినప్పుడు భూదేవి వలన నరకాసురుడు జన్మించాడు. నరకాసురుడు బ్రహ్మ గూర్చి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమైనాడు. బ్రహ్మ వరం కోరుకోమన్నాడు. తనకు ఎవరి ద్వారానూ చావు రాకుండా ఉండాలని వరం కోరినాడు నరకాసురుడు. పుట్టిన వాడికి మరణం తప్పదని మరేదైనా వరం అడగమన్నాడు బ్రహ్మ. నరకాసురుడు తాను తల్లి కారణంగా మాత్రమే చనిపోవాలని వరం అడిగాడు. అది ఎటు జరగదనే అతడి ఆలోచన. వెంటనే బ్రహ్మ తదాస్తు అన్నాడు. ఇక నరకాసురుడికి ఎదురు లేకుండా పోయింది. అతని ఆగడాలకు ఎదురు లేకుండా పోయింది. కాలం గడిచింది, యుగాలు మారాయి. ఆది వరాహమూర్తి శ్రీకృష్ణుడిగా, భూమాత సత్యభామగా అవతరించారు. నరకాసురుడు 16,000 మంది రాజకన్యలను బలవంతంగా తీసుకెళ్లి ప్రాగ్జ్యోతిషపురంలో బంధించాడని తెలిసి శ్రీకృష్ణుడు యుద్ధానికి బయలుదేరగా, మీ వీరత్వం గురించి ఎప్పుడూ వింటూ ఉంటాను, ఈరోజు ప్రత్యక్షంగా చూస్తాను అంది సత్యభామ. కృష్ణుడు చిరునవ్వుతో అంగీకరించాడు. ఆ భయంకరమైన యుద్ధంలో నరకాసురుని సైన్యమును శ్రీకృష్ణుడు చీల్చి చెండాడాడు. ఇంతలో నరకాసురుని ఆగడాలను యుద్ధరంగంలో చూసి కోపోద్రిక్తురాలైన సత్యభామతో, సరే యుద్ధానికి సిద్ధమవుతున్నావు కనుక నీవే యుద్ధం చేయమని విల్లు అందించాడు శ్రీకృష్ణుడు. ఆవేశంగా సత్యభామ రాక్షస సమూహం మొత్తాన్ని అంతం చేసింది. ఆమె వీరత్వంతో యుద్ధం చేసి నరకాసురుడును సంహరించింది. ఆ విజయానికి గుర్తుగా అందరూ ఆనందంగా దీపాలను ఒకే వరుసగా పెట్టుకొని టపాసులు కాలుస్తారు. అలాగే లంకలో రావణుడిని సంహరించి శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆనందోత్సాహాల మధ్య దీపావళిని జరుపుకున్నారని రామాయణం చెబుతుంది.
చీకటిని పారద్రోలుతూ వెలుగులు తెచ్చే పండుగగా, విజయానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపమాలికల శోభతో వెలుగొందే ఇళ్ళు, ఆనంద కోలాహలంతో వెల్లివిరిసే అబాల గోపాలం, నూతన వస్త్రాల ధారణ, పిండి వంటల గుమ్మగుమ్మలు, బాణసంచా చప్పుళ్ళు, ఈ దివ్య దీపావళి సోయగాలు. ఈ దీపావళిని మనమందరం ఆనందంగా జరుపుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్తే.